అర్ధరాత్రి 12 అవుతుంది. ఉదయం 5ంటి దగ్గర నుండి ఆటో తోలటం మొదలు పెడితే ఇదిగోండి ఈ 12 గంటలకి నా టార్గెట్ అన్నది నేను రీచ్ అయ్యాను. బాడిగలు ఉండి లేక, ఆర్డర్ సరిగ్గా పడి పడక, పోలీసులతో, ట్రాఫిక్ పోలీసులతో, ప్యాసింజర్స్ తో, అప్పుల వాళ్ళతో, ఫైనాన్సర్లతో, స్పేర్ పార్ట్ల వాళ్ళతో, మెకానిక్లతో నానా రకాల అవస్థలు పడటమే ఆటో వాడి జీవితం. అంత కష్టపడుతూ ఆటో ఎందుకు తోలాలి, వేరే పని చేసుకోవచ్చు కదా అంటే ఇది తప్ప ఇంకేం తెలీదు. చిన్నప్పటి నుంచి బాగా చదివినప్పటికీ లక్షలు సంపాదించేటువంటి ఉద్యోగం వచ్చే అంత చదవలేదు. పోనీ చేతి పని ఏదన్నా ఉందా అంటే ఆ చేతి పని రాదు. అటు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవ్వలేక, ఇటు ఏ చేతి పని రాక, అప్పటికప్పుడు టెంపరరీగా ఒక రోజులో రెండు రోజులో ఆటో నేర్చుకొని అప్పో సొప్పో తీసుకొని వచ్చి ఫైనాన్స్ లో ఒక ఆటో కొని ఆ ఆటో యొక్క అప్పు నెల నెలా తీరుస్తూ, ఇంకా రకరకాల రిపేర్లకి అప్పులు చేస్తూ, మెకానిక్ల చుట్టూ తిరుగుతూ, ఇదిగోండి ఇలా ర్యాపిడోలో ఆర్డర్లు సరిగ్గా పడక, అది చాలీ చాలక ఈ రకంగా బతకటమే ఆటో వాడి జీవితం. మరి ఆటో ఫీల్డ్ వేస్టా అంటే దీని మీద బతుకుతూ దీని మీద తింటూ ఇది వేస్ట్ అని ఎలా చెప్పగలను? 5 వేళ్ళు 3 పూటల లోపలికి వెళ్తున్నాయి అంటే నన్ను, నా భార్యని, నా తల్లిని, నా బిడ్డని నేను నా స్తోమత మేరకు పోషించగలుగుతున్నాను అంటే దానికి కారణం ఈ ఆటోనే. ప్రస్తుతానికి ఈ ఆటో లేకపోతే నేను లేను. నా టార్గెట్ రీచ్ అవటం కోసం నాకు ఈ ఒంట్లో బాగున్నా బాగోలేకపోయినా, పరిస్థితి అనుకూలించినా అనుకూలించకపోయినా, ఆర్డర్స్ ఉన్నా లేకపోయినా, నా ఆరోగ్యం మేరకు నా శక్తి మేరకు నేను కష్టపడతాను. ఏ రోజు కూడా ఇది నన్నైతే ఉట్టి చేతులతో పంపించలేదు. నాకు టిఫిన్ కి డబ్బులు లేనప్పుడు టిఫిన్ కి డబ్బులు ఇచ్చింది, నాకు అనారోగ్యంగా ఉన్నప్పుడు నాకు ఆరోగ్యాన్ని ఇచ్చింది, ఇంకా ఎన్నో ఇచ్చింది. ఇది కేవలం ఒక ఇనుముతో తయారు చేసినటువంటి వస్తువు అని నేను అనుకోను. ఇది నా బాడీలో ఉండేటువంటి ఒక అవయవంగానే నేను భావిస్తాను. ఎందుకంటే అవయవం ఏది ఫాల్ట్ వచ్చినా గానీ మనిషి ఎలా బతకలేడో, దీనికి ఏదన్నా అయినా ఇది నడవటం ఆగిపోయినా నేను అలా బతకలేను. ఎందుకంటే ఇది కేవలం ఇనుముతో తయారు చేసిన ఆటో కాదు, ఇది నా ప్రాణం. కాబట్టి దీన్ని ఎప్పుడు నేను తక్కువగా చూడను, చూడలేను. ఎందుకంటే నాకు బతుకునిస్తుంది.